హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ Mahesh. Bigg Boss Telugu season eight రోజు రోజుకి అంటే వారం వారం గడిచే కొద్దీ బిగ్ బాస్ ఎటువంటి ట్విస్ట్లు ఇస్తాడో ఏంటో అర్థం కాకుండా అవుతుంది. అయితే నాలుగో వారం నాలుగో వారం కూడా అయిపోయింది. ఇక ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్న వీకెండ్ రానే వచ్చింది. నాగార్జున ఎప్పుడు వచ్చి ఎవరు క్లాస్ పీకుతాడో, నెక్స్ట్ సండే ఎపిసోడ్ లో ఎవరిని బయటికి సాగనంపుతాడో అని చెప్పి ఆడియన్స్ అంతా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలోనే వీకెండ్ రానే వచ్చింది. సాటర్డే ఎపిసోడ్ ఎలాగో సాటర్డే ఎపిసోడ్ అంటే ఎంత ఎంత బాగా జరిగినా ఆ వీక్ ఆ వీక్ లో ఎవరికొకరికి క్లాస్ పడకుండా ఉండదు. ఇక ఈ Bigg Boss Telugu season eight లో అయితే ప్రతి వారం ఇప్పటివరకు జరిగి అయిపోయిన మూడు వారాలు, ఈ నాలుగో వారం వీకెండ్ లో కూడా అందరికీ క్లాస్ పడింది. ముఖ్యంగా ఎవరెవరైతే ఎక్స్ట్రా మాట్లాడటం, ఇంకా ఎవరెవరైతే గూడు పుటాని లాంటివి చేశారో వాళ్ళందరికీ కూడా తనదైన స్టైల్లో నాగార్జున ఫుల్ క్లాస్ ఇచ్చారు. ఒక మాస్ వార్నింగ్ కూడా క్లాస్ గా ఇవ్వటంలో నాగార్జున తర్వాతనే ఎవరైనా. ఈ క్రమంలోనే నాగార్జున ఎవరెవరికి క్లాస్ ఇచ్చారు ఏంటనేది చూసుకుంటే మనం ఫస్ట్ నుంచి హౌస్ లో నెగిటివ్ పర్సన్ గా మనకి అందరికి అంటే దాదాపు ఆడియన్స్ కానివ్వండి, హౌస్ లో వాళ్ళకి కానీ బాగా రిజిస్టర్ అయి ఉన్న సోనియాకి ఈసారి చాలా గట్టిగా స్ట్రాంగ్ నే పడింది క్లాస్. ఎందుకంటే బయట నుంచి వస్తున్న ప్రెజర్స్, కామెంట్స్ అటు బిగ్ బాస్ యాజమాన్యం మీద కానివ్వండి, నెక్స్ట్ నాగార్జున మీద కానీ నెగిటివ్ వెళ్ళిపోయింది. ఎందుకంటే సోనియాని ఎందుకు అంత ప్యాంపర్ చేస్తున్నారు, సోనియాని ఎందుకు అట్లా కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళ మీద నెగిటివ్ వెళ్తుంది. కామెంట్స్ కూడా వాళ్ళు చూసుకుంటున్నారు కాబట్టి సో నాగార్జున ఈసారి సోనియాకి చాలా గట్టిగా ఇచ్చేశాడు. ఎందుకంటే సోనియా ప్రతిసారి దొరికిపోతుంది, తను ఏదో చాలా తెలివిగా ఆడుతున్నాను అని అనుకుంటుంది కానీ ప్రతిసారి ఏదో ఒక విషయంలో దొరికిపోతుంది. ఈసారి కూడా తనన్న మాట యష్మికి తనకి జరిగిన వాగ్వాదంలో తనన్న మాటలు ఏంటనేది అక్కడ క్లియర్ కట్ గా బిగ్ బాస్ వీడియో వేసి మరీ చూపించారు. చూపించడంతో ఆ సోనియా కూడా ఏం డిఫెన్స్ చేసుకోలేని పరిస్థితి. ఏదో మాట్లాడితే మాట్లాడింది కానీ విష్ణుప్రియ గతంలో మాట్లాడిన మాటలకి అడల్టేట్ జోకులు అది ఇది అని చెప్పి తన మీద ఎలా అయితే ఫైర్ అయిందో, తన సోనియా యష్మి విషయంలో ఏమన్నది అనేది కూడా ప్లే చేసి నువ్వు అప్పుడు అన్నప్పుడు ఇప్పుడు ఎలా ఈ మాట్లాడినావు అని చెప్పి నాగార్జున ఫైర్ అవటం జరిగింది. ఇదే విషయాన్ని చాలాసార్లు నాగార్జున నొక్కి చెప్పడం, అంటే అలా అడల్టేట్ జోకులను అన్న విషయాన్ని నొక్కి చెప్పడంతో పాటు సోనియా నిఖిల్ ని పృథ్వీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో, సోనియా సోనియా కూడా వార్నింగ్ పడింది నువ్వు చేస్తున్నావు అని చెప్పి, అంటే ఇండైరెక్ట్ గా నాగార్జున వాళ్ళకి ఆ హింట్ ఇచ్చారు. ఏంటంటే మీరు ముగ్గురు చాలా రాంగ్ వెళ్తున్నారు, సోనియా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారని పృథ్వీకి నిఖిల్కి నిఖిల్కి చాలా గట్టిగా పడింది ఈ వీక్. ఎందుకంటే నిఖిల్ టీమ్ లోకి ఎవరు మేము వెళ్ళామని చెప్పి అందరూ అన్నారంటే నిఖిల్ నీ గేమ్ తీరు ఎలా ఉందో నువ్వే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తల అదొక ఒక మాట అక్కడ ఒక మాట ఇక్కడ ఇలా రకరకాలుగా మాట మారుస్తున్నావు, వేరే వాళ్ళు చెప్పింది నువ్వెందుకు, నీకంత సొంత అభిప్రాయాలు ఉండాలి కదా. అంటే ఫస్ట్ వీక్ నుంచి టీమ్ ని లీడ్ చేసుకుంటే హౌస్ ని లీడ్ చేసుకుంటూ వస్తున్న నిఖిల్ ని సోనియా ఎంత దిగజార్చింది అనేది ఇక్కడ మనకు అర్థమైపోతుంది. నాగార్జున మాటలోనే అర్థమైపోతుంది, ఆడియన్స్ కామెంట్స్ లోనూ అర్థమైపోతుంది, హౌస్ మేట్స్ యునానిమస్ గా చెప్పారు అవును అతను ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు అని చెప్పి. అలా నాగార్జున వాళ్ళకి క్లాస్ వేయడం జరిగింది. అయితే హౌస్ లో హీరో ఎవరు జీరో ఎవరు అనే విషయంలో అందరి అభిప్రాయాలు తీసుకున్నాడు. యాజ్ యూజువల్ గా సాటర్డే ఇట్లాంటి గేమ్స్ కామన్. అయితే హౌస్ లో ఎక్కువ మంది జీరోగా మణికంఠకి, హీరోగా నబీల్ కి, నబీల్ తర్వాత ప్లేస్ లో పృథ్వీ ఉన్నాడు అంటే హీరో ప్లేస్ లో జీరోగా మణికంఠని అంతా అంటే ఈసారి కూడా పాపం మణికంఠని టార్గెట్ చేశారు. మణికంఠ కొన్ని విషయాల్లో క్లారిటీ లేదు, కొన్ని విషయాల్లో కన్ఫ్యూజ్ అవుతున్నా గానీ మణికంఠ గేమ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు. కానీ వీక్ ఉన్నాడు కదా, అతని మీద తోసేస్తే అయిపోద్దని ఆలోచిస్తున్నారు ఏమో తెలియదు. చాలా మంది జీరో కింద మణికంఠకి ఇచ్చారు. సో ఈ విషయంలో వాళ్ళు ఏం చేశారనేది ఫస్ట్ వాళ్ళకి తెలియదు. కానీ లాస్ట్ లో నాగార్జున ఒక ట్విస్ట్ ఇచ్చాడు. ఏంటంటే ఈ వారం నామినేషన్స్ లో రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ గా ఉంటాయి. ఇప్పుడు మీరు జీరో హీరో అని ఏదైతే ఎన్నుకున్నారో అందులో ఎక్కువ జీరో ఓట్లు మణికంఠ పడటం వల్ల అతను డేంజర్ జోన్ లోకి వచ్చాడు అని చెప్పి నాగార్జున ప్రకటించాడు. అంటే చేతులారా నామినేషన్స్ వేయటం కాకుండా చేతులారా మణికంఠని వీళ్ళు డేంజర్ లోకి తోసారు, కావాలని తోసినట్టు ఉంది అది అక్కడ. అలా మణికంఠ డేంజర్ జోన్ లోకి వచ్చాడు. సో సోనియాకి క్లాస్ పడింది. నెక్స్ట్ యష్మి కూడా యష్మి కూడా చాలా రాంగ్ స్టెప్ వేసింది కొన్ని. యష్మి మణికంఠ విషయంలో చాలా క్రూయల్ గా ప్రవర్తించింది. ఆ విషయంలో యష్మి కూడా క్లాస్ పడింది. అంటే హౌస్ లో ఎంతమంది మగాళ్ళు ఉన్నారంటే ఆ మగాళ్ళ టీమ్ లోకి మణికంఠని లెక్క కట్టలేదు యష్మి. ఆ వీడియో ప్లే చేసి మరి యష్మి పరువు తీశాడు నాగార్జున. పరువు తీయటం కదా ఆమె తప్పు తప్పును తప్పులానే చూపించాడు. యష్మి కూడా ఈ విషయంలో రియలైజ్ అయ్యి మణికంఠకు సారీ చెప్పడం జరిగింది. సో మణికంఠ ఈసారి గట్టిగా టార్గెట్ అయ్యాడు. అంటే నామినేషన్స్ అనేవి పక్కన పెడితే ఈ సాటర్డే ఎపిసోడ్ లో కూడా మణికంఠని టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఆడియన్స్ అభిప్రాయం. సోనియాని అన్ని మాట్లాడినా సరే ఎందుకు ఓకే అంటారంటే ఆవిడ చేసే పనులు అలా ఉన్నాయి. ఆ ఒక రకంగా నిఖిల్ని నిలదీశారు నాగార్జున. అంటే ఈ విషయంలో నువ్వు ఎందుకు సొంత నిర్ణయాలు తీసుకోలేకపోతున్నావు ఏంటనేది సీత కానించి ప్రేరణ చాలా మెచ్యూర్డ్ గా వివరించి చెప్పింది. నిఖిల్ చేసిన తప్పు ఏంటి, నబీల్ని ఎందుకు గేమ్ నుంచి ఎలిమినేట్ చేశాడు, అది యూనిటీగా ఆడాల్సిన గేమ్ కదా అని చెప్పి నిఖిల్ తప్పులన్నీ ఈ రోజు బయటకు వచ్చాయి. సో సోనియా మొహంలో అయితే నెత్తురు చుక్కలేదు, ఆమెకి ఏం మాట్లాడుకోవాలో తెలియదు, డిఫెన్స్ చేసుకోలేకపోయింది. ఈ గ్యాప్ లోనే నాగార్జున బ్రేక్ చెప్పిన గ్యాప్ లోనే మళ్ళీ సీత టీం మీదకి వెళ్ళింది యుద్ధానికి సోనియా. అంటే నన్ను నన్ను ఎలా అంటారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని చెప్పి అది ఇది అని చెప్పి అంటే అక్కడ నాగార్జుననే ఒప్పుకున్నాడు కదా, మీరు ఇట్లా ఏ మిస్ వల్ల నువ్వు మిస్ అన్ మిస్ స్టెప్ వేస్తున్నావు ఏంటది చెప్పి నాగార్జున డైరెక్ట్ గా అన్న తర్వాత తన అభిప్రాయం సీత చెప్తే సోనియా వెళ్ళి మళ్ళీ సోనియా మాట్లాడుతుంది. యాక్చువల్లీ నిఖిల్ మాట్లాడాలి టీమ్ లీడర్ గా, కానీ సోనియానే లీడ్ తీసుకొని మాట్లాడేసరికి మరొకసారి బ్రేక్ తర్వాత నాగార్జున మళ్ళీ ఒక రౌండ్ క్లాస్ తీసుకున్నాడు సోనియా కానీ నిఖిల్ కి. అంటే నువ్వు నిఖిల్ నీది నువ్వు మాట్లాడుకోలేవా, సోనియా ఎందుకు వెళ్ళి మాట్లాడుతుంది? కానీ నిజంగా సోనియా చేస్తున్న తప్పులని వన్ బై వన్ అన్ని బయట పెట్టి కడిగి పడేశారు హౌస్ లో. నాగార్జున ముందు సోనియాని సోనియా తప్పుల్ని నిట్ట నిలువున నిల్చోబెట్టి మరీ సోనియా పరువు తీసేశారు. ఆమె చేసిన తప్పులు ఇప్పటికీ ఆమెకు అర్థం కావట్లేదు. సో ఇంకొక మాట కూడా అన్నా నాగార్జున ఏంటంటే, నువ్వు ఇప్పటికైనా సరే నీ గేమ్ ఏంటి, నీ స్ట్రాటజీ ఏంటి, నువ్వేంటి అనేది ఆడకుండా ఇప్పటికీ నిన్నేదో అన్నారు అని చెప్పి నువ్వు అదే మనసులో పెట్టుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళతోనే ఇది అంటకాగితే మటుకి నేను ఇంకా ఇప్పటికే డేంజర్ జోన్ లోకి వచ్చేసాడు నిఖిల్. ఎక్కడో టైటిల్ రేస్ లో ఉంటాడు అనుకున్న నిఖిల్ సభ్యులు ఎవరు దగ్గర కూడా వెళ్లకుండా వేరే క్లెయిమ్ లోకి వెళ్ళిపోయి అంత దిగజారిపోయాడు. ఇంకా సోనియాని నమ్ముకుంటే ఇంకా దిగజారుతాడు. మనం ముందు వీడియోలో అనుకున్నాం, ఇంకా సోనియాని నమ్ముకుంటే మనవాడు స్టెప్ బై స్టెప్ దిగుతా దిగుతా దిగజారుతా అసలు ఎలిమినేషన్ వరకు వస్తాడేమో. సో ఇది ఇప్పటికైనా నిఖిల్ జాగ్రత్త పడతాడని మనం అనుకోవచ్చు. అయితే నబీల్ నబీల్ ఈ గేమ్ లో విన్ అయ్యాడు. సరే మణికంఠ జీరో జీరో అని చెప్పి ఎక్కువ ఓట్లు పట్టడంలో డేంజర్ జోన్ లోకి వచ్చారు. అయితే ఈ వీక్ సాటర్డే ఎపిసోడ్ లో ఒకళ్ళని సేవ్ చేయడం జరిగింది. అది కూడా ఇంతమంది అభి మనసు గెలుచుకున్న నబీల్ ఈ రోజు సేవ్ అయ్యాడు. సో ఇంకా ఓటింగ్ లో నబీల్కే ఎక్కువ ఉన్నాయండి. టాప్ ఓటింగ్ నబీల్కే పడింది. గతంలోనే ఒక సామాన్యుడిగా వచ్చాడు హౌస్ లో కన్నా అభిప్రాయం, ఇంకొకటి గేమ్ బాగా ఆడుతున్నాడు, ఎంటర్టైన్ చేస్తున్నాడు, సో తనేంటో తనలాగా ఉంటున్నాడు అని చెప్పి నబీల్ కి ఓటింగ్ పెరిగింది. అది అందరిని ఆశ్చర్యపరిచే విషయం. సో ఈ వీక్ ఎవరు వెళ్ళిపోతున్నారు అనేది సండే ఎపిసోడ్ లో తెలుస్తుంది. బట్ కానీ ఇప్పుడున్న అభిప్రాయాల ప్రకారం అయితే ఆదిత్య ఓం కానివ్వండి, సోనియా కానివ్వండి, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళిపోతున్నారు అని చెప్పి మనకి తెలుస్తుంది. ఆల్మోస్ట్ సోనియా బయటకు వెళ్ళిపోతుందని చెప్పి వెళ్ళిపోయిందని చెప్పి మనకి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే మణికంఠ డేంజర్ జోన్ లో ఉన్నాడు. మణికంఠని కూడా ఎలిమినేట్ చేస్తున్నట్టుగా, అంటే డబుల్ ఎలిమినేషన్ అని చెప్పి మణికంఠని సీక్రెట్ రూమ్ లోకి పంపిస్తారు అన్న టాక్ కూడా నడుస్తుంది. సో ఎవరు ఏం ఏం జరుగుతుంది అనేది మనకి ముందు ముందు తెలుస్తుంది. సో ఈ ఎపిసోడ్ ఇంతవరకు జరిగిన ఈ ఎపిసోడ్ లో ఇప్పుడు జరిగిన ఈ గొడవ విషయంలో ఎవరిది తప్పని మీరు అనుకుంటున్నారంటే మనిషి మణికంఠ రాంగ్ అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. నిఖిల్ దిగజారిపోతున్నాడని మీకు అనిపిస్తుందా? కామెంట్ చేయండి. సోనియా పాపం పండిన రోజు వచ్చిందా? సోనియా బయటికి వెళ్ళిపోయే టైం వచ్చిందా? కామెంట్ చేయండి. అంటే సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేయడం కరెక్ట్ నిజమే అని మీకు అనిపించినా కూడా కామెంట్ చేయండి. సో సీత చెప్పిన విషయాల్లో కానీ ప్రేరణ విషయాలు చెప్పిన విషయాల్లో విషయాల్లో మీరు ఎంతవరకు అగ్రి అవుతారనేది కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మరి ఇంకో విషయం ఏంటంటే విష్ణుప్రియ కూడా క్లాస్ పడింది. విష్ణుప్రియ దద్దోజనం పులిహోర అని చెప్పి నిఖిల్ని పృథ్వీని కామెంట్ చేసిన విషయంలో కూడా నాగార్జున చాలా గట్టిగా ఇచ్చుకున్నాడు. సో ఇంకోటి ఏంటంటే పృథ్వీ విష్ణుప్రియకు సంబంధించిన ఓ లవ్ లవ్ ట్రాక్ అని, అంటే ఒక గాసిప్, అది నిజమా కాదా వాళ్ళు డైరెక్ట్ అయ్యారా లేదా తెలియదు కానీ మనకు కనిపిస్తుంది కదా విష్ణుప్రియ పృథ్వీ విషయంలో ఎలా మాట్లాడుతుంది ఏంటనే విషయం. అయితే ఈ విషయంలో కూడా నాగార్జున ఇండైరెక్ట్ గా వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరి విషయాన్ని తీసుకొచ్చాడు. సో ఈ హౌస్ మొత్తం ఈ విషయంలో ఎలా ఉన్నారనేది వాళ్ళ ఎక్స్ప్రెషన్ బట్టే అర్థమైపోతుంది. సో వీళ్ళిద్దరి మధ్యలో సంథింగ్ సంథింగ్ అని మీరు నమ్ముతున్నారా? కామెంట్ చేయండి మర్చిపోకుండా. సో ఈ ఈ వారం బయటికి వెళ్ళిపోయేది ఎవరని మీరు అనుకుంటున్నారు? అంటే సోనియా వెళ్ళిపోవచ్చా, ఆదిత్య బొమ్మ, లేకపోతే మణికంఠనా? అంటే వీళ్ళలో ఎవరు హౌస్ నుంచి వెళ్ళిపోబోతున్నారు నాలుగో వారం ఎలిమినేషన్ ఎవరని మీరు అనుకుంటున్నారు? కామెంట్ ద్వారా తెలియజేయండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. సో ఇది Bigg Boss review. Bigg Boss కి సంబంధించిన ప్రతి అప్డేట్ మీకోసం ఏషియా నెట్ లో రెడీగా ఉంటుంది. చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.